కామ్రేడ్ జీవి కృష్ణారావు వర్ధంతి సభ డిసెంబర్ 1వ తేదీన గుంటూరులో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఏఐటీయూసీ నాయకులు చల్లా చిన్నాంజనేయులు, రావుల అంజిబాబు, శివ శనివారం మీడియాకు వెల్లడించారు. సోమవారం ఉదయం ఏటుకూరు రోడ్డు రేగుల రాఘవయ్య భవన్లో కృష్ణారావు వర్ధంతి సభ జరుగుతుందని చెప్పారు. ఇందులో భాగంగా కామ్రేడ్ చలసాని వెంకట రామారావుకి జీవి కృష్ణారావు అవార్డును ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకు నిలువెత్తు రూపం కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో 50 లక్షల మంది కార్మికులు ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికుల్ని ఐక్యం చేసి వాళ్ళని పోరాటం వైపు మళ్లించి భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు, ఆర్టీసీ పోర్టర్లు, రైసు మిల్లులు, దాల్ మిల్లులు, ఫ్యాక్టరీ కార్మికుల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది కార్మికుల్ని ఐక్యం చేసి పోరాటాలు చేసి సివిల్ సప్లై కార్మికులతో సహా సిడబ్ల్యూసి కార్మికులతో సహా వీళ్ళందరికీ వేతనాల పెంపుదలలో, వాళ్ళ ఉద్యోగ భద్రతలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతిని జరుపుకోబోతా ఉన్నాం రేపు సోమవారం నాడు. 1 డిసెంబర్ నాడు కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు 9వ వర్ధంతి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు, అలాగే నగరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు అందరూ ఒక నిర్ణయం చేసి ఒక పెద్ద ఎత్తున రేపు సోమవారం నాడు నిర్వహించ.
కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా కార్మిక సంఘాల్లో రాష్ట్ర స్థాయిలో విశిష్ట సేవ చేసిన వాళ్ళకి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి పేరుతోటి ఒక అవార్డు ఇస్తున్నాము. పోయిన 8 సంవత్సరాలు బట్టి అట్టానే ఏఐటిసి అగ్రనాయకులు అందరికీ సంవత్సరానికి ఒకళ్ళ చొప్పున అవార్డు ప్రదానం చేస్తున్నాం. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఈ పట్టణంలో నిరుపేదలు నివసిస్తున్న, అప్పుడు నిరుపేదలు నివసిస్తున్న నల్లచెరువు, టిఎస్ నగరు, శారదా కాలనీ, ఈ పోరాటాలన్నీ స్వయంగా జైలుకి వెళ్ళి సంజీవి నగరు, శారదా కాలనీ టోటల్గా ఇవాళ ఈ టౌన్ ఎంత అభివృద్ధి చెందిందంటే దాంట్లో కామ్రేడ్ మాలకొండయ్య, జీవి కృష్ణారావు గారు, గోగినేని సూర్యం వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉండి కార్మికులకి గూడు గుడ్డ లేని వాళ్ళకి తెల్లారే వరకు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసి ఈ గుంటూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తాంలో అప్పుడుండే ఈ టౌన్ కమిటీ మెంబర్లు అందరూ వినలేని సేవ చేశారు. అదే.
అమరజీవి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సభని రేపు సోమవారం రేగుల రాఘవయ్య భవనం నందు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ సభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆయన పేరుతో అవార్డు ఇచ్చే పద్ధతి జీవీకే ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఏఐటియుసి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్న కామ్రేడ్ చలసాని వెంకటరామారావు గారికి అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ అవార్డుకి ఏఐటియుసి కార్మిక సంఘాల్లో అత్యున్నతంగా పనిచేసి కార్మిక సేవక శ్రేయస్సు కోసం తమ జీవితాన్ని అంకితం చేసిన వారికి ప్రతి సంవత్సరం అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఆ అవార్డు ఈ సంవత్సరం చలసాని వెంకటరామారావుకి ఇవ్వటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జరిగే జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి కార్యక్రమంలో కార్మిక వర్గం, ఏఐటియుసి, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.